పదజాల విభాగంలో భాగంగా ఉన్నటువంటి ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుంటాం. ప్రకృతి అంటే ఏంటి, అసలు వికృతి అంటే ఏంటి, ప్రకృతులు ఏ విధంగా ఏర్పడతాయి, వికృతులు ఏ విధంగా ఏర్పడతాయి అనేది ముందుగా మనకు తెలవాలి. అసలు తెలుగు భాషలో ప్రకృతులు ఏ విధంగా ఉన్నాయి, అసలు వికృతులు ఏంటివి అని చూసినట్లయితే అంతకంటే ముందుగా మనము తత్సమాలు తద్భవాల గురించి తెలవాలి. తత్సమము, అదేవిధంగా తద్భవము. తత్సమము తద్భవము. తత్సమము అని అంటే సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమము. సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తుల్యంబగు భాష తత్సమము. సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమము అంటే తెలుగు భాషలో, మన తెలుగు భాషలో సంస్కృత భాషా పదాలతోటి ప్రాకృత భాషా పదాలతోటి తుల్యము సమానమైనటువంటి పదాలు మన తెలుగు భాషలో వ్యవహరించబడుతుంటాయి. ఆ సమానమైనటువంటి పదాలను ఏమంటారు అని అంటే తత్సమాలు అని అంటారు. తెలుగు భాషలో సంస్కృత పదాలతోటి సమానమైనటువంటి పదాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రాకృత భాషా పదాలతోటి సమానమైనటువంటి భాషా పదాలు తెలుగు భాషలో వ్యవహరింపబడుతున్నాయి. అటువంటి పదాలను ఏమంటామనంటే తెలుగు భాషలో తత్సమాలు అంటారు. ఉదాహరణ తీసుకున్నట్లయితే ఆకాశ అనేటువంటి ఒక పదము, ఇది సంస్కృత పదం. సంస్కృత పదం మీకు తెలిసే ఉంటుంది. సంస్కృతము అని అంటే విసర్గతో కూడుకున్నటువంటి పదాలు అనేటువంటి మనకు సంస్కృతంలో కనిపిస్తూ ఉంటాయి. ఆహా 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 అనేటువంటిది వస్తుంది మనకు. శ్లోకాలే కానివ్వండి, ముఖ్యంగా వేదవ్యాసుడు రాసినటువంటి మహాభారతము, మహాభాగవతము, వాల్మీకి రాసినటువంటి రామాయణము, అనేకమైనటువంటి అంటే పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ మనకు సంస్కృత భాషలోనే ఉన్నాయి. అందుకే సంస్కృత భాషను ఆది భాష, ఆది భాష, తల్లి భాష, సురభాష, దేవభాష, రాజభాష, మొదటి భాష అనేటువంటి పేర్లతోటి పిలుస్తూ ఉంటారు. ప్రతిదీ మనకి సంస్కృతము అనేటువంటిది అన్ని భాషలకు మూలమైనటువంటి భాష, తల్లి భాష, మదర్ ఆఫ్ ఆల్ లాంగ్వేజెస్. అందుకే శ్రీనాథుడు అంటాడు, జనని సంస్కృతంబు సకల భాషలకును సకల భాషలకును దేశ భాషలందు తెలుగులెస్స దేశ భాషలందు తెలుగులెస్స జనని సంస్కృతంబు సకల భాషలకును. జనని అంటే తల్లి, అన్ని భాషలకు తల్లి లాంటిది సంస్కృత భాష. ఓకే, మరి ఇప్పుడు ఆకాశ అనేటువంటి సంస్కృత భాషా పదానికి తెలుగులో వ్యవహరింపబడినటువంటి సమాన భాషా పదము ఆకాశము.
ఆకాశము, ఆకాశము. ఓకే, ఈ ఈ ఆకాశము అనేటువంటి దాన్ని మనం తెలుగులో ఏమని వ్యవహరిస్తామనంటే తత్సమము అని వ్యవహరిస్తాము. ఈ తత్సమములకే మన తెలుగు భాషలో ఏమని పేరు అని అంటే ప్రకృతులు అని పేరు. ప్రకృతులు, ప్రకృతులు అని పేరు తెలుగు భాషలో. తత్సమము అని అంటే తత్ ప్లస్ సమము, తత్ ప్లస్ సమము. తత్ అంటే సంస్కృత లేదా ప్రాకృత, సంస్కృత లేక ప్రాకృత భాషా పదాలతోటి సమానమైనటువంటి భాషా పదాలు తెలుగులో వ్యవహరింపబడుతున్నాయి. ఈ తెలుగులో వ్యవహరింపబడేటువంటి భాషా పదాలను తత్సమాలు అంటారు. ఆ తత్సమాలకి ఇంకొక పేరు ఏంటి అని అంటే ప్రకృతులు అని పేరు. తత్సమాలకే ఇంకొక పేరు ఏంటి అని అంటే ప్రకృతులు అని పేరు. ఓకే, ఈ ఆకాశ అనేటువంటి పదము సమానమైనటువంటి పదం ఆకాశము. ఈ ఆకాశమునకు ప్రకృతి అని పేరు. తర్వాత ఇంకోటి తెలుసుకుందాం తెలుసుకోవాలని చెప్పాను, తద్భవము. తద్భవము అని అంటే తత్తు ప్లస్ భవము, తత్ ప్లస్ భవము. తత్ అంటే సంస్కృత లేదా ప్రాకృత, సంస్కృత లేక ప్రాకృత భాషా పదాల నుంచి పుట్టినటువంటి భాషా పదాలకు ఏమని పేరు అని అంటే తద్భవాలు అని పేరు. దీనికి పరవస్తు చిన్నయసూరి గారు తన బాల వ్యాకరణములోని సంజ్ఞా పరిచ్ఛేదంలో ఒక నిర్వచనం ఇచ్చాడు. ఏంటి అని అంటే సంస్కృత ప్రాకృత భవంబగు భాష, భవంబగు భాష తద్భవం. భవము అంటే పుట్టిన, సంస్కృత ప్రాకృత భాషా పదాలతోటి సమానమైనటువంటి భాషా పదమేమో తత్సమము, సంస్కృత ప్రాకృత భాషా పదాల నుంచి పుట్టినటువంటి భాషా పదాలేమో భవం, భవం భవం అంటే పుట్టినటువంటి భాషా పదాలేమో తద్భవాలు. తద్భవాలు పుట్టిన వాటికేమో తద్భవాలు అని పేరు, సమానమైనటువంటి వాటికేమో తత్సమాలు అని పేరు. మరి ఈ తత్సమాలనేమో ప్రకృతులు అని అంటున్నారు, తద్భవాలనేమో వికృతులు అని అంటున్నారు. తద్భవాలను వికృతులు అంటారు. ఇంతకుముందు నేను ఒక ఉదాహరణ చెప్పున్నా చెప్పాను, ఆకాశ ఆకాశము అని అన్నాం కదా. ఈ ఆకాశ అనే పదానికి సమానమైనటువంటి పదము తత్సమము ఆకాశము. మరి ఈ ఆకాశ అనే పదము నుంచి పుట్టినది ఆకాశము. ఇదేంటంటే తద్భవం. అంటే ఇక్కడ ఆకాశమేమో ప్రకృతి అవుతుంది, ఆకాశమేమో ప్రకృతి అవుతుంది, ఆకాశమేమో వికృతి అవుతుంది, ఆకాశమేమో వికృతి అవుతుంది. ఇంకో ఉదాహరణ తీసుకుందాము. చంద్రహ అనేటువంటి పదం తీసుకుందాం, సంస్కృతం చంద్రహ. ఈ చంద్రహ అనేటువంటి పదము సంస్కృతం నుంచి సంస్కృతానికి సమానమైనటువంటి పదము చంద్రుడు. ఈ చంద్రుడు ప్రకృతి, ప్రకృతి. చంద్రహ అనేది ఏమవుతుంది దాని నుంచి ఉద్భవించినది చంద్రుడు, వికృతి, చంద్రుడు వికృతి. ఓకే, చంద్రుడు అనేది ప్రకృతి, చంద్రుడు అనేది వికృతి. చంద్రుడు అనేది ప్రకృతి, చంద్రుడు అనేది వికృతి, ఇట్లా అన్నమాట. అదేవిధంగా ఇంకా చాలా పదాలు, సముద్ర, సముద్రము, సంద్రము, సంద్రము, ఇట్లాంటి మన భాషా పదాలు చాలా ఉన్నాయి. అంటే తెలుగు భాషలో తత్సమాలకేమో ప్రకృతులు అని పేరు, తద్భవాలకేమో వికృతులు అని పేరు. ప్రకృతి అంటే తెలుగు భాషలో తెలుగు భాషలో సంస్కృత ప్రాకృత భాషా పదాలతో సమానమైనటువంటి పదాలను ప్రకృతులు అంటారు. తెలుగు భాషలో సంస్కృత ప్రాకృత భాషా పదాల నుంచి పుట్టినటువంటి పదాలను వికృతులు అంటారు. మరి ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతులను మనం ఇక్కడ డిస్కషన్ చేసుకుంటాం. ఓకే, అగ్నిహి అన్నాడు. అగ్ని, అగ్నిహి అనేది సంస్కృత భాషా పదం, దానికి సమానమైనటువంటిది ప్రకృతి అగ్ని, దానికి వికృతి పదము అగ్గి. ఇదేమో అగ్ని అగ్గి, ప్రకృతినేమో అగ్ని, వికృతి ఏమో అగ్గి. నిమిషము, నిమిష అనేది సంస్కృత పదం, దానికి సమానమైనటువంటి పదము నిమిషము, దాని నుంచి పుట్టినటువంటి పదము నిమిషము. ఇవేమో ప్రకృతులు, ఇటువైపు ఉన్నటువంటివేమో ప్రకృతులు ప్రకృతి, ఇటువైపు ఉన్నటువంటిదేమో వికృతి, ప్రకృతి వికృతి. నిమిషము నిమిషము, నిమిషము నిమిషము. హృదయం ఎదా ఎడదా, హృది హృది అంటారు అసలు సంస్కృతంలో, దానికి ప్రకృతి హృదయము, వికృతి యద. సింహ సింహం ప్రకృతి, దానికి వికృతి సింగం. పక్షి ప్రకృతి, పక్కి వికృతి. గుణము ప్రకృతి, గుణము వికృతి. చంద్రుడు ప్రకృతి, చంద్రుడు వికృతి. జట ప్రకృతి, జడ వికృతి. తీరము ప్రకృతి, దరి ఒడ్డు వికృతి. గర్వం ప్రకృతి, గర్వం వికృతి. చాలా సింపుల్, ఇవన్నీ మీరు తెలుసుకోవచ్చు. దీంట్లో జట అంటే జడ, చంద్రుడు చంద్రుడు చంద్రుడు, గుణము గుణము, పక్షి పక్కి, సింహం సింగం, హృదయము యథ ఎడద, నిమిషము నిమిషము, గర్వము గర్వము. ఇంకా కొన్ని ఉన్నాయి చూద్దాం. గౌరవం గోవం, దీపము దివ్యే, ఆహారం ఓగిరం, పక్షము పక్కము, నిజము నిక్కము, గర్భం కడుపు. ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఏముండదండి. సమానమైందేమో ప్రకృతి, సంస్కృత ప్రాకృత భాషా పదాలతో సమానమైనదేమో ప్రకృతి, సంస్కృత భాషా పదాలను సంస్కృత ప్రాకృత భాషా పదాల నుంచి పుట్టినటువంటిదేమో వికృతి. మరి సంస్కృతం ప్రాకృతం అంటున్న సంస్కృతం అని తెలుసు, ప్రాకృతం అంటే ఏం లేదండి, సంస్కృతం నుంచి భ్రష్టు పట్టబడినటువంటి భాషనే ప్రాకృతం. సంస్కృతం నుంచి భ్రష్టు పట్టబడినది ప్రాకృతం, ప్రాకృతం నుంచి సంస్కరింపబడినది సంస్కృతం. సంస్కృతంలో అక్షరాలేమో యాభై, ప్రాకృతంలో అక్షరాలేమో నలభై.
ఓకే, గర్భము, గర్భము అనేది ప్రకృతి, కడుపు అనేది వికృతి. బ్రహ్మ అనేది ప్రకృతి, బొమ్మ అనేది వికృతి. ప్రకృతి శయ్య, వికృతి సజ్జం. ప్రకృతి బృంగారము, బృంగారము, వికృతి బంగారం. గుర్తుపెట్టుకోండి, చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతారు, ఇట్లాంటి పదాలే అడుగుతున్నాడు మనకు ప్రశ్నలుగా. ప్రకృతి ఏమో బృంగారం, బృంగారం, ఇటువైపు ప్రకృతి, ఇటువైపు వికృతి. బృంగారం బంగారం. సముద్రం సంద్రం, సంద్రం సంద్రము అనవచ్చు. సముద్ర అనేది సంస్కృత భాషా పదం, దానికి సమానమైనటువంటిది సముద్రం, దాన్ని పుట్టి దాని నుంచి పుట్టినది సంద్రం. ఓకే రైట్, ఇంకా కొన్ని చూద్దాం. సంతోషం, సంతోషం సంతసం, సుఖం సుఖం, దక్షిణం దక్షిణం, ముఖం ముఖం, ఘటం కుండ, కార్యం కర్జం, వేల్పు వేలుపు, అంకం అక్కు, అక్షరం అక్కరం, అంగారం ఇంగళం. ఏం లేదండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇదేమో పండిత భాష, ఇదేమో పామర భాష, అంటే జానపదుల యొక్క భాష. పండితులు మాట్లాడేటువంటి భాషా పదాలు ఈ విధంగా ఉంటాయి. అంటే పామరులు నిరక్షరాస్యులు మాట్లాడే జానపదులు మాట్లాడేటువంటి భాషలేమో భాషా పదాలేమో ఈ విధంగా ఉంటాయి. బ్రహ్మ అని అంటాము, వాళ్ళు బొమ్మ బొమ్మ అని అంటారు, బొమ్మ దేవుని కూడా తెలియదు అని అంటారు. సంద్రం, ఇట్లాంటి అంటే పామర జనులు జానపదులు మాట్లాడుకునేటువంటి భాషా పదాలు వికృతులు అని చెప్పొచ్చు. పండిత పండిత జనులు మాట్లాడుకునేటువంటి భాషనేమో ప్రకృతులు అని చెప్పుకోవచ్చు. అదే అంటే ఇవి కావు మూలం, కానీ సంస్కృత ప్రాకృత తుల్యమగు భాష తత్సమం, తత్సమాలకే ప్రకృతులు, సంస్కృత ప్రాకృత భవంగ భవంబగు భాష వికృతం. ఓకేనా రైట్. అంగుళీయకం, అంగుళీయకం అంటే ప్రకృతి, దానికి వికృతి ఉంగరం. అంబా అనేది ప్రకృతం, ప్రకృతి, దానికి వికృతి అమ్మ. అద్భుతం, అమ్మ అనేది అంటే అద్భుతము, అద్భుతం అనేది ప్రకృతి, అంబురం అనేది వికృతి. ఆశ్చర్యం అనేది ప్రకృతి, అచ్చరువు అనేది వికృతి. ఆజ్ఞ అనేది ప్రకృతి, ఆన అనేది వికృతి. ఈర్ష్య అనేది ప్రకృతి, ఈసు అనేది వికృతి. కార్యము అనేది ప్రకృతి, కర్జము అనేది వికృతి. గుణము అనేది ప్రకృతి, గుణము అనేది వికృతి. గృహము అనేది ప్రకృతి, గీము అనేది వికృతి, గీము. గౌరవము అనేది ప్రకృతి, గారవము అనేది వికృతి. కార్యము, కార్యము, గుణము, గుణము, గృహము, గీము, గౌరవము, గారవము, ఈర్ష్య, ఈసు, ఆజ్ఞ, ఆన. జయమాల సినిమాల ఆన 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 అంటాడు చూసినావా, ఆన, ఇట్లా చెప్పుకోవచ్చు. చంద్రుడు, చంద్రుడు, చిత్రము చిత్తరువు, దృష్టి దిష్టి, దిష్టి అంటే దృష్టి అన్నమాట. నిజము నిక్కము, పక్షి పక్కి, పశువు పసరం, పృథ్వీ పుడమి, భాగ్యము భాగ్యము, మతి మది, ముత్యము ముక్తము. ఈ ముత్యానికి మరొకసారి ముత్యము అని ఇచ్చేసేసి దీనికి ప్రకృతి ఏదైనా అడిగా ఒకసారి మౌక్తికము, అసలు పదం మౌక్తికం, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? రైట్. ముత్యము ముత్యము. సార్ పసరము అని అన్నారు కదా, ఇక్కడ వికృతి పామరజనులు వాడతారన్నారు, గుర్రం జాషువా గారు పసరము కన్నా హీనుడు అనేటువంటి ఒక పదం వాడాడు కదా అంటే అక్కడ కవిత్వంలో గుర్రం జాషువా గారు వాడారని చెప్పుకోవచ్చు. అంటే పండితులు కూడా ఈ వికృతి పదాలను వాడారు, వికృతి పదాలను వాడారు అంటే యతిప్రాసల గురించి, అదేవిధంగా గణాలు కలవడం కోసము వాడము జరిగింది. అక్కడ ఏ పదాన్ని అయితే వాడితే అంటే ఆ పద్యము యొక్క అర్థము, ఆ పద్యం యొక్క భావము సంపూర్ణంగా తెలుస్తుందో అందుకనే ఆ పదాలను వాడాల్సి వచ్చింది పండితులు. ఓకేనా? రైట్. ఇంకా కొన్ని చూద్దాం. మృదువు, మృదువు అంటే మెదుగు, మేఘము అంటే మొగులు, మొగులు మొగులు, రథం అంటే అరథం. ఈ అరథంలో ఈ అరథంలో అరథంలో వర్ణాధిక్యం జరిగింది అంటే వర్ణము ఒకటి అధికంగా వచ్చింది, దీన్నే వర్ణాగమం అని కూడా అంటారు. వర్ణము ఆగమంగా వచ్చింది. రాజు రేడు, విధము విధము, వృధ విత, శక్తి సత్తి, సంతోషము సంతసం, సముద్రం సంద్రం, స్తంభం కంబం. ఇవన్నీ ప్రకృతి వికృతులుగా మనము చెప్పుకోవచ్చు.